హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యల ఇగురు. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను ఏ విధంగా చేసుకోవాలో. ఫస్ట్ అయితే పచ్చిరొయ్యలను అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకుని ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే వీటిని ఇవి ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి వేసుకున్నాను. ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకు వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని ఉల్లిపాయలు అనేవి మంచిగా వేగాలండి. ఈ పచ్చిరొయ్యల కూర అనేది నీసు వాసన రాకుండా వండుకోవాలి అంటే దీంట్లోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే టమాటా ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి. టూ టమాటాలను అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయితే మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగాని. ఇప్పుడు కొంచెం ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత టమాటాలు అనేవి ఇప్పుడైతే మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న రై పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వీటిని కూడా వేసేసుకోవాలి. దీంట్లో అయితే ఉప్పు కారం వేస్తాం కాబట్టి ఉప్పు చూసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనైతే ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి హాఫ్ స్పూను ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలి కూరకు తగ్గట్టు. అలాగే కారం కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం మనకి స్పైసెస్ ఉంటాయి కదండి, వాటిని కూడా కొంచెం రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను. ఆ పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. దాల్చిన చెక్క ఇవి ఉంటాయి కదండి, లవంగం మొగ్గలు, అలాగే సాజీరా ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటిని అన్నిటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా, బిర్యానీ మసాలా టైప్లో ఉంటుంది. దాన్ని కొంచెం యాడ్ చేసుకుంటే మనకి నీసు వాసన అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని ఇలా దగ్గరికి అయితే కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.